అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. అయితే చాలా రోజుల నుంచి మా పెరట్లో ఏమేం మొక్కలు ఏమేం చెట్లు ఉన్నాయో మీకు అందరికీ చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఒక పెద్ద మునగ చెట్టు ఉంది. ఈ మునగ చెట్టు కాయలు ఎక్కువగా రావట్లేదులే కానీ మా ఇంట్లో ఎక్కువగా మేము అందరం మునగాకు తింటామండి. ఆ మునగాకు కోసం అనేసి ఈ మునగ చెట్టు పెంచుకున్నాము. అయితే ఈ మధ్య నా కొమ్మలకి పురుగులు ఎక్కువ రావడం వల్ల కొమ్మలన్నీ కొట్టేశాము. ఇటు సైడ్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక బీరకాయ పాదు ఉంది. ఎక్కువ రాలేదులే కానీ ఆ మధ్యన ఒక 2-3 కాయల దాకా దొరికాయి. దీనికి ఏదో తెగులు వచ్చినట్లుంది. ఇంకా మిగతా మొక్కలకి అడ్డం ఎందుకనేసి పక్కకి పోగు పెట్టేశాము. తర్వాత ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ చెట్టు ఉంది. కాయలు ఫుల్గా వచ్చాయి కానీ ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. అయితే ఆ మధ్యన వర్షాకాలంలో చెట్టు అంతా కింద పడిపోయింది, కొమ్మలు నేలకు ఆనుకున్నాయి, చెట్టు పాడైపోయిందని బాధ అనిపించింది. కానీ మళ్ళీ కర్రలు సపోర్ట్గా పెట్టేసి చెట్టు కొమ్మలన్నీ పైకి నిలబెట్టాము. ఈ నిలబెట్టిన తర్వాత లోపలికి దూరి కాయలు కోయడానికి కూడా వీలుగా ఉంది. ఇంకా కాయలు చిన్న చిన్నగా ఉన్నాయి. మనకి ఇంకా మంచి సమ్మర్ సీజన్ వచ్చేసరికల్లా కాయలు పెద్దగా అయ్యి అందిపోతాయి. మా ఇంట్లో నిమ్మకాయ పచ్చడి చేసుకోవాలంటే మేమెక్కడ ఎత్తుక్కునే పని లేకుండా మా చెట్టు కాయలు కోసుకొని ఫ్రెష్గా నిమ్మకాయ పచ్చడి చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ పెద్దగా అవ్వడానికి ఒక 1 మంత్ అయితే టైం పడుతుంది. ఈ పక్కన ఇదంతా మెంతుకూర చిన్న చిన్నగానే వచ్చింది. కొద్ది కొద్దిగా ఎండలు స్టార్ట్ అయ్యాయి కదా. ఈ ఎండాకాలం వచ్చిందంటే ఆకుకూరలు రావు, నేలంతా ఎండిపోతుంది కదా. ఇంకా మేము అప్పుడప్పుడు మోటార్ వేసేసి 2-3 రోజులకు ఒకసారి వాటర్ పట్టేసి మొక్కలన్నీ తడుపుతుంటాము. లేకపోతే వచ్చిన కూరగాయలు కూడా రావన్నమాట. ఇలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ కనకాంబరాల చెట్లు ఉన్నాయి. కనకాంబరాల చెట్లు చూసారు ఎంత పెద్దగా అయ్యాయో. ఇవి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చిన్న మొక్కలు తీసుకొచ్చామన్నమాట. అసలు ఈ మొక్కలు ఇంత పెద్దగా వస్తాయనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రోజు తప్పించి రోజు కోసేసి కనకాంబరాలు అమ్మవారికి వేస్తాము. అయితే వారానికి 2-3 మూరలు అయితే వస్తాయి. పక్కన ఒక మల్లి చెట్టు ఉంది. ఎండాకాలం అంటే మల్లెపూల సీజన్ అన్నట్లే కదా. ఈ ఆకులన్నీ దూసేస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయి. మంచి ఎండల టైం కల్లా బాగా మల్లెపూలు వస్తాయి. ఈ పక్కన ఒక మందార చెట్టు కూడా ఉంది. మందార చెట్టు అంటే మనకు తెలిసిందే కదా, మన పూజలోకి ఎలాగో మందార పూలు వాడుకుంటాము. అప్పుడప్పుడు నేను హెయిర్ ప్యాక్ వేసుకోవాలంటే ఈ చెట్టు ఆకులే కోసుకుంటాను. హెయిర్ ప్యాక్ కానీ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి కానీ ఇదే కోసుకుంటాను. ఒక్కోసారి నైట్ టైమే మొగ్గలు కోసేసి వాటర్లో వేసుకొని పొద్దున్నే పూజకు వాడేసుకుంటాము. తర్వాత ఈ ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చామంతి చెట్టు ఉంది. అయితే లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ బోల్డ్ అని చామంతి చెట్లు మా ఇంట్లో ఉండేవి, చాలా కలర్స్ వచ్చాయి. ఈసారి అయితే ఈ ఉన్న ఒక్క చెట్టు కూడా పూలు పూయలేదు. ఎందుకో మరి చెట్టు అయితే చచ్చిపోకుండా ఉంది, అదే సంతోషించాలనేసి ఇంక అనుకున్నాము.
ఈ పక్కకు వచ్చిన తర్వాత మా మ్యాంకో గాడికి ఎంతో ఇష్టమైన జామకాయ చెట్టు అండి. జామకాయలు పిందులు చాలా వస్తున్నాయి. సరే పిల్లలకి ఇష్టం కదా, పొల్లయ్యేటంత వరకు ఉంచి కోసుకొని తిందాంలే అనుకునేసరికి ఇంతలోపే మనకు ఉన్న ప్రాబ్లం తెలుసు కదండి, ఈ కోతులు వచ్చి చెట్టు అంతా ఇరక్కొట్టేసి కొమ్మలు ఇరిసేసి ఎక్కడున్న కాయలు కాదు పళ్ళు కాదు ఏమీ ఉంచట్లేదు. ఈ పక్కకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రోజు ఫ్లవరు నిమ్మకాయ చెట్టు రెండు కలిపి ఉంటాయి. చూసారా, చెట్టు మధ్యలో పక్షులు గూడు కూడా కట్టుకున్నాయి. పాపం మా చిచ్చర పిడుగులు చూడలేదనుకుంటా, చూస్తే పాడు చేసేసేవాళ్ళు. ఒకవేళ చూసినా సరే మా మ్యాంగో స్నూపీకి ఇద్దరికి పాడు చేయకూడదురా, తప్పు, పాపం ఆ పక్షులు ఎంతో కష్టపడి తయారు చేసుకున్నాయి, దాన్ని పాడు చేయకూడదని చెప్పాలి. ఈ రోజు ఫ్లవర్ చెట్టు అయితే రోజుకు 10-15 పూల దాకా వస్తుంది. రోజు పూజ చేసుకుంటాం కాబట్టి కోసేసి దేవుడి దగ్గర పెట్టేస్తాము.
ఈ పక్కనే గులాబీ చెట్టు మీద చిన్న కాకరకాయ పాదు కూడా అల్లింది. ఈ కాకరకాయ పాదు ఎక్కువగా కాయలేదులే కానీ వారంలో ఒక 4-5 కాయల వరకు అయితే దొరికాయి. అయితే కాకరకాయలు చేదుగా ఉంటాయనేసి చాలామంది తినరు కదా, కానీ కాకరకాయ హెల్త్కి చాలా మంచిది. మా ఇంట్లో అలాంటిది ఏం లేదు, మేము అందరం కూడా కాకరకాయ కూరని ఇష్టంగానే తింటాము. ముఖ్యంగా మా మ్యాంకో గాడైతే ఇంకా ఇష్టంగా తింటాడు. అప్పుడప్పుడు వాడి కోసమే ఫ్రై చేస్తూ ఉంటాము. అయితే ఎండలు బాగా వచ్చేస్తున్నాయి కదా, చిన్న చిన్న పిందులు కూడా వాడిపోయి పండిపోయి రాలిపోతున్నాయి.
ఇదే సొరకాయ పాదు. ఇక్కడ పెడితే పైదాకా అల్లుకుంటూ పోయి డాబా మొత్తం అల్లేసింది. ఈ మధ్యన ఈ పాదువే సొరకాయలు కోసుకుంటూ చూపించే వాళ్ళము. ఈ పక్కకి వెళ్ళిన తర్వాత ఇది చిక్కుడుకాయ పాదు. చిక్కుడుకాయలు కూడా బాగానే వచ్చాయిలే కానీ శివరాత్రి అయిపోయిన తర్వాత మరేమో చిక్కుడుకాయలు తినకూడదు అంటారు కదా, ఇంకా ఈ చిక్కుడు పాదు కూడా ఎందుకు అయిపోయింది తీసేద్దాం అనుకుంటున్నాము. ఇలా ఈ పక్కకి వెళ్ళిన తర్వాత ఇదంతా చెరుకు అనమాట. ఈ చెరుకు ఇక్కడ ఎలా వచ్చిందంటే, ఇది వరకు ఇక్కడ చెరుకు రసం తీసేవాళ్ళు మా ఇంట్లో రెంట్కుండేవాళ్ళు. వాళ్ళ దగ్గర చిన్న చిన్న గడలు లాంటివి ఉంటాయి కదా, అవి తీసుకొని ఇక్కడ పెట్టిన తర్వాత ఇదంతా చెరుకు పెద్ద తోటలాగా అల్లేసింది. నెక్స్ట్ ఇది కరివేపాకు చెట్టు. ఈ చెట్టు అయితే ఎన్ని సంవత్సరాలైనా సరే ఇలాగ ఉంటుంది. ఎందుకంటే ఇంకా పైన వచ్చిన చిగుర్లన్నీ కోసేస్తున్నాం కదా, చెట్టు అయితే పెరగట్లేదు. ఏమోలే ఇంకా కూరలోకి అయితే ఫ్రెష్గా కరివేపాకు దొరుకుతుంది కదా, ఇంకా పెరగకపోతే ఏముందిలే ఉన్నీలే అని వదిలేసాము. ఫైనల్గా మన అందానికి ఆరోగ్యానికి ఎంతో అవసరమైన కలబంద. ఎప్పుడైనా ఫేస్కి కానీ హెయిర్కి కానీ ప్యాక్ వేసుకోవాలంటే కలబంద కావాలని కలబందను కూడా ఇక్కడే పెట్టేసుకున్నాము. మొత్తానికైతే గార్డెన్ అంతా చూశారు కదండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.